Hello friends, very good morning. సమయం అయితే 7 గంటలయింది. ఇవి మా పెరట్లో పూలు, చక్కని మల్లెపూలు, అలాగే వామాకు చెట్టు, లోన బంతి పూలు కూడా కాసినాయి. ఉదయం 7 గంటలు సమయం, చక్కగా చల్లగా ఉంది. ఇప్పుడు మా మిస్సెస్ అయితే మంచి బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తానంది. సరే, ఈలోపు బయట క్లైమేట్ ఆకాశం మబ్బులు అయితే వేసి రెడీగా ఉంది. వర్షం ఎప్పుడు వద్దామా అని మంచి వేడి వేడి బ్రేక్ఫాస్ట్ ఒకటి రెడీ చేస్తానంది. అదేంటో చూసేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసేస్తాను. ఎర్లీ మార్నింగ్ ఏదో ఒకటి మంచి కొంచెం స్పెషల్గా, ఎప్పుడూ చేసే విధంగా కాకోకుండా కొంచెం వెరైటీగా కొంచెం స్పెషల్గా ఏదైనా టిఫిన్ చేసుకుని తినాలని అనిపించింది. అందుకని చెప్పేసి మాకెంతో ఇష్టమైన ఒక టిఫిన్స్ అయితే మీ ముందుకు వచ్చేసేసాను. అది ఏంటి అన్నది వీడియోలో మీరు చూసేయండి. ముందుగా మన వీడియో ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోని కంటిన్యూ చేసేద్దాం.
ఏంటి ఉప్మానా ఇడ్లీనా ఏంటిది బ్రేక్ఫాస్ట్ అంటున్నావు?
ఉప్మా లేదు, ఇడ్లీ లేదు, చపాతీ లేదు, ఏమీ లేదు. ఒక కప్పు గోధుమ పిండితో, ఒక 4 ఎగ్స్తో ఒక హెల్దీ, ఒక డిఫరెంట్ వెరైటీ తయారు చేయబోతున్నాం ఒక బ్రేక్ఫాస్ట్.
ఓహో, అంటే ఎప్పుడు తినే ఉప్మాలో చేయి కాకుండా లేటెస్ట్ అనమాట. Okay right.
చక్కగా మనకి నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని మంచిగా హెల్తీగా మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. నార్మల్గా అయితే కనుక ఇలాంటి వాటిలో నేను ఎక్కువగా ఇష్టంగా తింటాను. ఈరోజు ఇంకా పొద్దున్నే లేకంగానే ప్రిపేర్ చేసుకోవాలనిపించింది. ఇది నాకు స్పెషల్ అనమాట. మీకు స్పెషల్ అని నేను చెప్పట్లేదు, మళ్ళీ ఇది ఎందుట్లో స్పెషల్ ఉంది అది ఇది అని చెప్పేసి అనమాకండి. ఇది నాకు స్పెషల్, నాకు ఇష్టం కాబట్టి నాకు స్పెషల్ అనమాట.
అందుకేనా క్యాప్సికమ్ వెజిటేబుల్స్ అన్నీ పెట్టేసుకున్నావు. ఓకే, క్యారియన్. ఆ చాకిస్తే నేను ఏమేం కావాలో కోస్తా ఉంటా.
ఓకే,
సరే, ఈలోపు కానీ
ఇప్పుడైతే నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు, ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. మనకి ఉప్పు కలవాలి కాబట్టి పిండిలో ఒకసారి కలిపేసేసుకుని చక్కగా తగినన్ని వాటర్ వేసుకుని,
చూడు, ఎప్పుడు ఆపమంటే అప్పుడు ఆపుతా,
మరీ పలచగా కాదు, అలాగని మరీ ముద్దుగా కాకోకుండా కొంచెం చిక్కగా కలుపుకోవాలి పిండి బ్యాటర్ అనేది. ఒక నిమిషం ఆపండి ఆపండి.
నేను కలుపుతా. ఇలాంటి కష్టమైన పనులు నాకు చెప్తా ఉండు, ఈలోపు నువ్వు వేరే చూసుకో.
అంటే ఇది అట్లు పోసే విధంగా రెడీ అవ్వాలా? ఓకే, కొంచెం పట్టు. ఏదో పని చేస్తూ ఉంటే లైట్గా. ఓకే,
ఎప్పుడూ ఒకేలాగా కాకోకుండా ఇలా కొంచెం వెరైటీగా కొంచెం డిఫరెంట్గా చేసుకుంటూ ఉంటే మనకి బోరింగ్గా అనిపించదు. పిల్లలకు కూడా ఏదో ఒకటి ఒక డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తారు ఇంట్లో అని చెప్పేసేసి కొంచెం పేసి పెట్టుకోకుండా కొంచెం మరాయించుకోకుండా తినేస్తారనమాట. ఎప్పుడు ఒకేలాగా చేస్తే బోరింగ్గా ఫీల్ అవుతారు.
ఉప్మానా ఇడ్లీనా అంటారు. ఇలా వెజిటేబుల్స్ ఎగ్స్ అన్నీ వేసి
నార్మల్గా క్యాప్సికమ్, క్యారెట్ ఇవన్నీ తినాలన్నా కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఇందిట్లో మనం ప్రిపేర్ చేసి పెట్టేసామనుకోండి, మనం చేసిన టిఫినే చూస్తారు తప్ప అందుట్లో ఏమేస్తారు ఏంటి అన్నది చూడరు.
వేడివేడిగా
దానివల్ల కొంచెం వెజిటేబుల్స్ తినిపించిన వాళ్ళం అవుతాం అన్నమాట.
వేడివేడిగా లాగిచ్చేయటమే.
నిన్న నైట్ అంతా, నిన్న సాయంత్రం 6 కాడి నుంచి మొదలుపెట్టింది వర్షం, ఇంకా తెల్లార్లు కొడతానే ఉంది. ఇవి ఏంటంటే కొంచెం ఇందిట్లో గోధుమ పిండికున్న తత్వం ఏంటంటే వాటర్ తగలంగానే కొంచెం లమ్స్ లాగా ఏర్పడతాయి. అలా లేకోకుండా కొంచెం స్మూత్గా మనం కలుపుకోవాలి. వద్దొద్దు, చాలు చాలు, మళ్ళీ అట్టు రాదు మనకి.
పోయినా కొంచెం చాలా. ఓకే.
ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసేసుకుందాం. మూత పెట్టేసేసుకుని ఒక మూత ఇవ్వండి. ఇప్పుడైతే చక్కగా పిండి కలిపేసేసుకున్నాం, పక్కన పెట్టేసేసుకున్నాము. ఈ లోపల అది చక్కగా నానిద్దనమాట. ఇప్పుడైతే మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏ అయితే ఉన్నాయో అవన్నీ మీరు చక్కగా కట్ చేసేసుకోండి. నా దగ్గర అయితే క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ఇవైతే ఉన్నాయి. ఇవైతే నేను సన్నగా తరిగేసేసుకుంటాను. ఈ లోపల మన వీడియోకి ఒక లైక్ చేయండి తప్పనిసరిగా. లైక్ అనేది చేయట్లేదు, వీడియో చూస్తున్నారు కానీ వీడియో చూసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, లైక్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఏమీ లేదు ఫ్రెండ్స్, లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుందన్నమాట. అంతకు మించి ఏమీ లేదు. మీకు నచ్చితే గనక లైక్ చేయండి తప్పనిసరిగా. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే నేను వెజిటేబుల్స్ అన్నీ చక్కగా సన్నగా తరిగేసేసుకుని మళ్ళీ మీకు వీడియోలో కంటిన్యూ అవుతాను.
ఫ్రెండ్స్, సన్నగా తరుక్కున్న టమాటాలు, ఉల్లిగడ్డలు, చక్కగా క్యారెట్ అండ్ ఇది వచ్చి క్యాప్సికమ్ అండ్ పచ్చిమిర్చి,
క్యాప్సికమ్, ఇంకా కొత్తిమీర, కరివేపాకు వేయాలి.
ఇంకా కొత్తిమీర కరివేపాకు కూడా ఉంది ఫ్రెండ్స్.
ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటాలు, క్యాప్సికమ్, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ సన్నగా తరిగేసేసుకున్నాను. ఇప్పుడు మనం బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, కారం, మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది వేసుకోండి. ఇంతే వేసుకోవాలని రూల్ ఏమీ లేదు. ఎవరు తినే స్పైస్ని బట్టి వారు వేసుకోండి. జీలకర్ర, ఇవి మొత్తం ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకుందాం. ఈ వెజిటేబుల్స్లో క్యాబేజీ వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు చక్కగా.
హస్తం ఎక్కడిది? భలే ఉంది. చిన్న పుట్టింటి కానీ తెచ్చుకున్నావా?
పుట్టింటికాడ నుంచి తెచ్చుకోవాలా, కొనుక్కొచ్చుకున్నా ఇడ్లీ తీసుకుంటానికి.
ఆహా. ఆహా.
ఇది రమక్క వాళ్ళ ఇంట్లో రమక్క తీస్తుంటే చూశాను, సరే బాగుంది కదా అని చెప్పేసి అని నేను కూడా మొన్న 10 రూపాయల సామాన్లు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చుకున్నా, ఇడ్లీ తీయడానికి బాగుండిద్దిలే అని. ఇప్పుడు ఇదైతే చక్కగా మిక్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందిట్లో ఎగ్స్ కొట్టేసుకుందాం. మీకు ఎన్ని ఎగ్స్ అయితే అన్ని ఎగ్స్, మీకు ఇష్టమైన ఎగ్స్ వేసుకోండి. ఇష్టమైన అంటే క్వాంటిటీ నేను అనేది. నేనైతే 4 ఎగ్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకుందాం. చూడండి ఎంత హెల్తీగా మనకి బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసేసుకుందాం. ఇప్పుడైతే మొత్తం అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాము. స్టవ్ వెలిగించేసేసుకున్నాను, అట్ల పెన్నం పెట్టేసేసుకున్నాను. ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గోధుమ పిండి బ్యాటర్ అయితే ఏదైతే ఉందో మొత్తం ఒకసారి కలిపేసేసుకుని మనం దోశ కింద వేసుకోవాలన్నమాట. మీకు నచ్చితే కనుక ఇందిట్లో మైదా పిండి కూడా కలుపుకోవచ్చు. మైదా పిండి అంత హెల్దీ కాదు కాబట్టి నేను ఓన్లీ గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాను. మనం ఎక్కువ మైదా వాడడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది పెరిగిపోయి మనకు తెలియకోకుండానే మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే మనకి హార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ అవుతాయి కదా, ఆ పైప్స్ ఏదైతే ఉన్నాయో అవి బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది ఏర్పడిపోయి అక్కడ మొత్తం బ్లాక్ అయిపోయిద్దంట. బ్లడ్ సరఫరా అవ్వకోకుండా మనకు తెలియకోకుండానే మనకి హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉంది. అందుకని చెప్పేసి మైదాతో చేసిన ఎక్కువ తినమాకండి. బయట ఫుడ్ ఎక్కువ తినటం వల్ల, పిజ్జాలు, బర్గర్లు ఇలాంటివి తినటం వల్ల ఏంటంటే మనకి ఒంట్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ పెరిగిపోయిద్ది. అలా పెరిగిపోవడం వల్ల మనకి ఆరోగ్యానికి నష్టమే తప్ప లాభం ఏమీ ఉండదు. ఇప్పుడు చూసుకుంటే చాలామంది పిజ్జాలు, బర్గర్లు ఎక్కువ తినటానికి ఇష్టపడుతున్నారు. మైదాతో చేసినవి ఎక్కువ తినడానికి ఇష్టపడుతున్నారు. మైదా వల్ల మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా డేంజరస్ అన్నమాట. గోధుమ పిండితో మనం చక్కగా ఇలా అట్టు వేసుకుంటున్నాం కదా, అవి చక్కగా ఈ గోధుమ పిండి మంచిగా కాలే కొద్దికి మంచి కమ్మటి వాసన వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది.
ఇప్పుడైతే నేను పక్కకు పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ కొంచెం ఆయిల్ అప్లై చేద్దాం. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్ బ్యాటర్ ఏదైతే ఉందో ఇది కూడా ఒక అట్టులాగా వేసుకుందాం. మనం ఏంటంటే వేసుకున్న అట్టు ఇలా పెట్టేసేసుకోవాలి. చూడండి, అట్లన్నీ ఇలాగే వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఎప్పుడు బ్రెడ్ ఆమ్లెట్లు వేసుకుంటాం కదా, ఒక్కసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇలా వేసుకోవడం నాకు చాలా బాగా ఇష్టం అన్నమాట. అంటే నార్మల్గా ప్లెయిన్ అట్లు వేసుకునే కంటే ఇలాగ ఆమ్లెట్తో కలిపి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒక్కడితో ఆగరనమాట, ఇంకా నాన్ స్టాప్గా తింటానే ఉంటారు, అంత టేస్టీగా ఉంటాయి. మళ్ళీ నాకు ఈ గోధుమ పిండిలో బెల్లం కలుపుకొని బెల్లం అట్లు కూడా వేసుకుంటాను, నాకు చాలా ఇష్టం. అది కూడా ఏంటి అంటే ఇలా చల్లగా ఉన్నప్పుడు ఏదైనా తినాలి కొంచెం వెరైటీగా అన్నప్పుడు ఇలాంటివి ప్రిపేర్ చేసుకుని తింటూ ఉంటాను. మొత్తం అట్లన్నీ ఇలాగే వేసేసుకుందాము. నాకు తెలిసి ఒక 4 అట్లయితే అవుతాయి. చక్కగా నలుగురికి 4 అట్లు. ఒక్క అట్టు తింటే చాలు, కడుపు నిండిపోయిద్ది. కాకపోతే దీని టేస్ట్ చూసిన తర్వాత ఒక అట్టుతో అయితే ఆగలేము, అంత బాగుంటాయి. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. వాతావరణం బాగా చల్లగా ఉన్నప్పుడు, వర్షం వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి, మీరే చెప్తారు. ఇప్పుడైతే రివ్యూ చెప్పేస్తాను, ఎందుకంటే హాల్ దగ్గరికి ఎవరో వచ్చారని చెప్పేసి మా వారు వెళ్ళారు చూడటానికి. ఇప్పుడైతే ఇవి చల్లారితే బాగోవు కాబట్టి నేనే టేస్ట్ చేసి చెప్పేస్తాను ఎలా వచ్చింది ఏంటి అన్నది. మనకేంటి అంటే లోపల చూడండి, ప్లెయిన్ దోశ కాకోకుండా అలా డబల్ లేయర్తో ఒక పక్క గోధుమ పిండట్టు, ఒక పక్క ఆమ్లెట్ అనమాట. చాలా అంటే చాలా బాగుండిద్ది, ఒక్కసారి ట్రై చేయండి. మనకి ఇంట్లో పిండ్లు ఏమి లేనప్పుడు ఏవైనా కొంచెం డిఫరెంట్గా తినాలి, నార్మల్గా తినే టిఫిన్ కంటే ఏదైనా డిఫరెంట్గా కొంచెం వెరైటీగా తినాలి అనుకుంటే ఇలాంటి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ చాలా బాగుండిద్ది తినడానికి కూడా. ఇందులో కూడా మనకి అన్నీ హెల్దీయే, ఏది హెల్దీ కానిదంటూ లేదు.
మీకు నచ్చితే ఇందులో కొంచెం అల్లం తరుగు, కొంచెం వెల్లుల్లిపాయ తరుగు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. నా దగ్గర లేదు, అందుకని చెప్పేసేస్తాను వేయలేదు. మనకి ఆషాఢ మాసం వచ్చేస్తుంది కాబట్టి ఇంకా ఈగలతో మనం బాధపడలేమన్నమాట. ఇంకా వాటి సీజన్ వచ్చేసింది కాబట్టి కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా చేసుకునే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకొని వాటిపై మూతలు పెట్టుకొని ఎప్పటికప్పుడు మనం నీట్గా ఉండడానికి ఇల్లు కానీ మనం వండుకున్న పాత్రలు కానీ నీట్గా ఉండడానికి చూసుకోవాలి. ఈ దోశ అయితే చాలా బాగుంది, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. పక్క మనం వేస్తూ ఉంటుంటే మనకి వేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వేస్తూ ఉంటుంటే ఓ పక్కన తింటూ ఉంటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఇందుట్లో అల్లం పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుండిద్ది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియోకి ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి.
నాకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ వచ్చింది. నాకు చెప్పను కూడా చెప్పలేదు. డైరెక్ట్ ఏం చేశాడు మా ఫ్రెండు, చూసారా? బా స్మెల్తోనే కడుపు నిండిపోద్ది. బంగిరిపిల్లి. ఇది ఏం చేశాడు, అరే నీకు గిఫ్ట్ నీకు గిఫ్ట్ అంట 3 రోజుల నుంచి ఊరిస్తున్నాడు. నేనేమో నాకు గిఫ్ట్ ఏంటి ఏంటి అని నేను అనుకుంటున్నా. చక్కగా ఉరిగడ్డ వేసాడు, నీట్గా ప్యాక్ చేసి వావ్ రసాలు కూడా పంపించాడు. రసాలు చూసారా? అంటే మళ్ళీ ఆడికి వెళ్ళిన తర్వాత పండిన కాయ పండినట్టు తినటానికి ఇదిగా పచ్చగా పంపించాడు ఇలాగా. ఇది రసాలు ఫ్రెండ్స్. ఇది అయితే రసాలు మంచి కలర్ఫుల్గా నిగనిగలాడుతున్నాయి. ఇదేం లేదు, పండినట్టు పండినట్టు తినేసేయాలి. ఈ పచ్చగా ఉన్నాయి, ఇంకొంచెం టైం పట్టిద్ది. మా ఆవిడ గిన్నె చాలా పెద్ద గిన్నె తెచ్చింది, అంటే ఎన్ని పంపించాడో తెలియదు కదా, అందుకని. మేమేం లేదు ఫ్రెండ్స్, ఇక రోజు చక్కగా మజ్జిగన్నంలో పెరుగన్నంలో మామూలుగా కూర్చొని ఇక తినేయటమే. ఇంకో లేయర్ ఉంది. వావ్, కింద బంగిరిపిల్లి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తానికి ప్యాకింగ్ అయితే రెడీ చేసాడు. వావ్, అయ్ బంగిరిపిల్లి ఇదైతే తయారైపోయినాయి, ఇవి తినేయచ్చు ఇక ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ అక్కడ అండ్ ఫోన్ చేసి తర్వాత చెప్పాడు, చెట్టు నుంచి కోసి పంపించామరా, ఏమి ఎటువంటి రసాయనాలు లేకుండా న్యాచురల్గా పంట వేసాము అని. మొత్తానికి మా దోస్తు సర్ప్రైజ్ చేశాడు నన్ను.
ఒక్క కాయ పెరుగన్నం పెట్టుకొని అందులో జర్రమని పిండుకొని తినేద్దాం. Thank you my friend. Friends, white rice అయితే తెచ్చేసుకున్నా. ఇందులో మంచి చిక్కటి పెరుగు, మంచి మ్యాంగో తయారైందనమాట. కొంచెం సాల్ట్, ఆ పులుపు తీపి, కొంచెం సాల్ట్. ఒక్కసారి కలిపేద్దాం. కలుపుతుంటేనే నోట్లో లాలాజలం ఊరిపోతుంది. చక్కగా నలిపి వాష్ చేసి పెట్టుకున్నటువంటి మ్యాంగో. ఓకే,
స్మెల్ ఇక్కడికి వస్తుంది.
ఆల్రెడీ స్మెల్ వస్తుందా ఫ్రెండ్స్?
అక్కడ పిండితే ఇక్కడికి వస్తుంది స్మెల్.
ఇప్పుడు
స్వీట్గా ఉందా, పుల్లగా ఉందా?
కమ్మగా ఉంది. ఇక ఆ పెరుగన్నంలో తింటే ఇక దాన్ని సరే. అబ్బా కమ్మగా చెట్టుకాయలు చెట్టుకాయలు.
ఏరోప్లేన్ వెళ్తుంది.
ఇదే ఫ్రెండ్స్, చక్క పెరుగన్నంలో మామిడికాయ. ఇక టేస్ట్ చెప్పవసరం, అమోఘం. మీలో ఎంతమందికి ఇలా తినడం ఇష్టం? పెరుగన్నంలో మాత్రం ఏదున్నా సరే నాకు చిన్నప్పటి నుంచి అలవాటు friends. Thank you my dear my friend Durgarao, మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చావు. బా. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చక్కగా మంచి న్యాచురల్ కాయలు తెచ్చుకోండి, ఇలా ట్రై చేయండి. మరి ఈలోపు
టేస్ట్ చేయండి,
టేస్ట్ చేయండి, మంచి బలమైన ఆహారం తినండి.
ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి వచ్చే ఫ్రూట్ కాబట్టి తప్పనిసరిగా టేస్ట్ చేయాలి. ఎప్పుడు దొరికే ఫ్రూట్స్ అయితే మనకి ఇబ్బంది ఉండదు.
ఇలా పెరుగన్నంలో నంచుకునేది మాత్రం ఈ ఫ్రూటే.
మనకి ఈ సీజన్ ఫ్రూట్ కాబట్టి తప్పనిసరిగా టేస్ట్ చేయండి, ట్రై చేయండి, టేస్ట్ చేయండి.
నెక్స్ట్ చక్కెరకేళి, నెక్స్ట్ చక్కెరకేళి కూడా ఇలా తినొచ్చు.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మరి అలాగే ఫ్రెండ్స్, కొత్త వారైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వారు ఎలాగో లైక్ చేయండి, షేర్ చేయండి.
చక్కెరకేళి మా ఫేవరెట్.
Thank you for watch MJ kitchen vlogs. నమస్కారం.